బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు దంచికొడతాయని వాతావరణ శాఖ తెలిపింది. నాలుగు జిల్లాలకు ఆరెంజ్, ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. విశాఖ, శ్రీకాకుళం, అల్లూరు, ఏలూరుకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వగా కడప, సత్యసాయి, అనంతపురం, నంద్యాలలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మూడు రోజులు ఏపీలో వర్షాలు దంచుకొడతాయని వాతావరణ శాఖ తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
Good evening Sujatha. ఈశాన్య బంగాళాఖాతంలో తుఫాన్ లాంటిది ఏర్పడింది. అదేవిధంగా మధ్య బంగాళాఖాతంలో నలభై ఎనిమిది గంటలు ఆవర్తనంగా ఇది మారుతుందని చెప్పారు. ఇలాంటి నేపథ్యంలో భారత వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఈ రాత్రి నుంచి ఏడవ తేదీ వరకు భారీ ఎత్తున కోస్తాంధ్రతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భాగంగా ఉన్న పుదుచ్చేరి ప్రాంతమైన యానంలో కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడతాయని చెప్పడం జరిగింది. ఈ వర్షాలను తక్కువ అంచనా వేయవద్దు, ఎందుకంటే ఉరుములు మెరుపులతో పాటు క్యుములోనింబస్ మేఘాలు కూడా ఉన్నాయి. ఈ భారీ వర్షాల సమయంలో ఎవరైనా బయటికి వెళ్తే ప్రాణాపాయం కూడా కలగవచ్చు, ఉరుములు పడతాయని చెప్పారు. ఇప్పటికే కోనసీమలో పిడుగుపడి దాదాపు పది అడుగులు గొయ్యి పడింది. అదృష్టవశాత్తు అది జనసాంద్రత లేని ఖాళీ ప్రదేశాల్లో పడడంతో పెను ప్రమాదం తప్పింది. ఇలాంటి నేపథ్యంలో వాతావరణ శాఖ చేసిన హెచ్చరికలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అధికారులు కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఈ క్యుములోనింబస్ మేఘాలతో పాటు ఏదైతే మొత్తం మేఘాలు ఆవరించి ఉన్నాయో దీనివల్ల ఉరుములు మెరుపులు పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పడంతో ఎక్కడికెక్కడ అలర్ట్ అవుతున్నారు. చెట్ల కింద కానీ ఖాళీ స్థలాల్లో ఉండద్దు కానీ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ నేపథ్యంలో నాలుగు ఏడో తేదీ వరకు కూడా భారీ ఎత్తున వర్షాలు పడతాయని వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఇప్పటికే ఉమ్మడి గోదావరి జిల్లాలో పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా ఆకాశం మేఘావృతమై ఉంది. పగలే మేఘాలు కమ్మే చీకటి వాతావరణం కనిపిస్తుంది. ఏడో తేదీ వరకు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. సుజాత.
Sambasivarao, అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకు ఏమైనా తరలించారా? మూడు రోజుల పాటు కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో.
వాతావరణ శాఖతో పాటు రాష్ట్రానికి చెందిన విపత్తుల నిర్వహణ సంస్థ కూడా ఇదే అంశాన్ని తేటతెల్లం చేస్తుంది. దీంతో జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు ఎక్కడికెక్కడ అప్రమత్తమయ్యి అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే తుఫాన్ షెల్టర్లు ఉన్నాయో వాటిని కూడా సిద్ధం చేసి ఉంచుతున్నారు. దీనికి తోడు నిత్యావసర వస్తువులు, కిరసనాలు కూడా సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే కోస్తా తీర ప్రాంతం ఉందో తీర ప్రాంతంలో మాత్రం మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ తీర ప్రాంతంలో సముద్రం ఎగిసిపడుతుంది, అలలు ఎగిసెగిసి పడుతున్నాయి. ఇక్కడ ఈ అలల దాటికి రోడ్డు కూడా కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. దీంతో ఇటు వాతావరణ శాఖతో పాటు ఇటు హెచ్చరికలకు రెవెన్యూ, మత్స్యశాఖ, మెరైన్ అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. అవసరమైతే శిబిరాలకు తరలించేందుకు వాహనాలు, నిత్యావసర వస్తువులు కూడా సిద్ధంగా ఉంచుకున్నారు.
Right, thank you Sambasivarao.